హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, సీఎం చంద్రబాబుకు జగన్ లేఖ. పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. విషయానికి వచ్చినట్లయితే ఏపీలో మాజీ సీఎం వైఎస్ జగన్ ఇవాళ వినుకొండ పర్యటన వెళ్ళారండి. సో ఈ సందర్భంగా ఆయన భద్రతను తగ్గించినట్లు వైసీపీ ఆరోపించింది. సో ఇప్పుడున్న ప్రభుత్వము భద్రతను తగ్గించినట్టుగా వైసీపీ పేర్కొంది. మాజీ సీఎం అయిన జగన్కు సరైన బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వలేదని, దీంతోనే ఆయన మరో ప్రైవేట్ వాహనంలో వెళ్ళవలసి వచ్చింది అని అయితే విమర్శించిందండి. మనకు కూడా తెలిసిందే. సో జగన్ గారికి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం అనేది దారి మధ్యలోనే ఆగిపోయింది. తమ పార్టీ నేతల్ని సైతం జగన్తో అనుమతించలేదని తీవ్ర విమర్శలు అయితే గుప్పించింది వైసీపీ ప్రభుత్వం అండి. వైసీపీ పార్టీ అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పైన. ఈ నేపథ్యంలో పోలీసులు, ఉన్నతాధికారులు దీనిపైన విచారణ ఇచ్చారండి. ఇక వినుకొండ పర్యటన సందర్భంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్కు భద్రత తగ్గించినట్టు వస్తున్న వార్తలపై పోలీసు శాఖ స్పందించింది. అలాంటిదేమీ లేదని ఉన్నతాధికారులు వివరణ ఇచ్చారు. పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చినట్లు వైసీపీ చేస్తున్న ఆరోపణల్ని అధికారులు ఖండించారు. తమకు సౌలభ్యంగా లేకపోవడం వల్లే జగన్ మధ్యలో వాహనం మారినట్టు పేర్కొన్నారు. జగన్కు ఇచ్చిన వాహనం పూర్తి కండిషన్లోనే ఉంది అని ప్రభుత్వం చెప్తోంది. జగన్కు ఇచ్చిన కారు కండిషన్లో లేకపోతే ఆ కారు తర్వాత ఆయన కాన్వాయ్లో దాన్ని ఎలా తీసుకెళ్లారని అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఆ తర్వాత కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదన్నారు. జగన్కు ఎల్లో బుక్ ప్రకారమే భద్రత కల్పిస్తున్నట్టు అధికారులు తేల్చేశారు. దీంతో వైసీపీ నేతలు చేసిన ప్రచారంలో వాస్తవం లేదని తేలిపోయింది. మరోవైపు జగన్ వినుకొండ టూర్ సందర్భంగా కూడా ర్యాలీల, సభలకు అనుమతి ఇవ్వకపోవడం కూడా శాంతి భద్రతల కారణంగానే అని పోలీసులు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్.